చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు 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 నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, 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 చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, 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 చంద్రబాబు.
చెప్పనా లాస్ట్ చెప్పనా? మీరు ఫస్ట్ చెప్పనా లాస్ట్?
రండి, వెనకకి రండి, వెనక్కి రండి.
ఇట్రా నితిన్. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరఫున మాట్లాడుతున్నాను. ఈరోజు ఓటుకు నోటు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు వ్యవహరించినటువంటి తీరు అత్యంత ప్రమాదకరం. ప్రజాస్వామ్యంలో చంద్రబాబు నాయుడిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆయన ఫోన్లు ట్యాపింగ్ చేశారు అని అంటున్నాడు. ఫోన్లు ట్యాపింగ్ చేస్తే ఆ వాయిస్ మీదేనా? తక్షణమే స్పందించి మాకు విషయాన్ని తెలియజేయాలి. ఈరోజు మీరు నవ్య ఆంధ్రప్రదేశ్ చేస్తామంటున్నారు. నవ్య ఆంధ్రప్రదేశ్ చేస్తారో నవ్వే ఆంధ్రప్రదేశ్ చేస్తారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజలందరూ చాలా ఆందోళనకరంగా ఉన్నారు. మీరు ఈరోజు ఢిల్లీ వెళ్ళారు, అక్కడ ఏ విధంగా లాబింగ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. తక్షణమే చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలి. చంద్రబాబు నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ విషయంలో ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని మేము వైఎస్ఆర్సీపీ విద్యార్థి భవన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చర్యలు తీసుకున్నట్లయితే మేము తక్షణమే తీవ్ర ఆందోళనలు చేపడతాము. చంద్రబాబు నాయుడు ఆఫీసును ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.
చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, చంద్రబాబు.
పెట్టేసే దూరం ఉండండి. కాదు, ఫస్ట్ నిలబెట్టు.
చంద్రబాబు, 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 చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, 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 చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, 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 చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు దొంగ బాబు, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు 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 నాయుడు వెంటనే, చంద్రబాబు నాయుడు వెంటనే, చంద్రబాబు.